Hi, this is Ram Gopal Varma and congratulations to iDream for reaching one million subscribers.
కానీ మీరు చాలా అన్సంగ్ హీరో అండి.
ఆహా!
Krishna Bhagavaan గారు చాలా చేస్తారు, బట్ ఆయనకు ఆ ఏమేది నిజంగా బ్రహ్మాండంగా చేస్తారో వాటి విషయాల్లో చాలామంది ప్రేక్షకులకు ఆ విషయం తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎంతసేపటికి ఇప్పటికీ మీరు నటుడు, కామెడీ నటుడు అని మాత్రమే అనుకుంటారు.
హుహు.
బట్ ఈ ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు చెప్పాలి, ఎన్ని సినిమాలకు మీరు నిజంగా రాశారు, స్క్రీన్ ప్లే రాశారు, డైలాగులు రాశారు, ఎన్నెన్ని సినిమాలకు రాశారు, ఎన్నెన్ని సినిమాలకు?
ఏడు ఫస్ట్ ఫిల్మ్ నేను హ్మ్, ఒక కథ ఒక అసిస్టెంట్ డైరెక్టర్ చెప్తే ఆహ్, అది అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళి హ్మ్, బా బాలరాజు అని ఆయన వెళ్ళి వంశీ గారికి చెప్పాడు. అప్పటికి వంశీ గారి సినిమాలో యాక్ట్ చేసి ఇంచుమించు అయిపోయింది టైం ఇది. ఎవరో అతను ఏదో చదువుకున్నాడండి బాగా అని ఎవరో చెప్పడం, ఇది ఆ కథ విని ఆహ్, ఆహ్, ఎవరు చెప్తున్నారో ఆయన మీద అసలు గౌరవం లేదు డైరెక్టర్ గారికి.
లేదు.
ఆ కథ మీద గౌరవం కలిగి ఎవరు చెప్పారు ఇది అని అడిగాడు ఆయన. రెండోసారి చెప్తుందో ఇలా krishna bhagavaan ఆయన చెప్పాడండి. అవునా అని పిలిపించారు. ఏంటి ఎక్కడదండి, అదేదో పాత హిందీ సినిమాని నేను మౌల్డ్ చేసుకుని అటు ఇటు మార్చి చెప్పింది ఆ కథ అండి ఇది ఇది అని చెప్పారు.
ఓకే.
అలా పరిచయం అయిందండి.
ఓకే.
అక్కడ నుంచి వీళ్ళు ఆ టింజ్ ఉంది, అనిస్టెంట్ ఉంది అని చెప్పి నువ్వు రాయగలవు అని చెప్పి ఏప్రిల్ ఒకటి విడుదలకి నా చేత రాయించారు.
మొత్తం రాశారండి?
మొత్తం ఆ క్యారెక్టర్లు అన్నీ ఎల్బి శ్రీరామ్ గారు కూడా రాశారండి.
ఓకే.
నా పేరు పడదు కానీ ఆర్టిస్ట్గా నేను చేశాను. అప్పుడు కూడా నాకు నా పేరు వేయాలి అనేది ఏమీ నాకు పెద్ద తెలియదు.
అదే అదే అదే.
ఆర్టిస్ట్గానే నాకు ఇష్టం, అలాగా చేశాను. ఇంకా అప్పటి నుంచి ఆయన detective Narada, wife of Varaprasad, Prema and co, నా పేరు ఉన్నా లేకపోయినా కానీ నా సపోర్టు, కొన్ని సీన్లు రాయటం, చెట్టు కిందల ప్రీడల్లో రైటర్ ఆయన అవైలబుల్ లేకపోతే భరణి గారు ఎవరో ఒక సీను రెండు సీన్లు నా చేత రాయించటం, అలా అలా అది ఇది కలిపి అవునాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు. మళ్ళీ రీఎంట్రీ, ఆయన కూడా రీఎంట్రీ అది తీస్తున్నప్పుడు నాకు కొండవలస కొండవలస కొత్త లక్ష్మణరావు గారు, మీ ఇద్దరికి కలిపి ఏమన్నా రాసుకోగలవా అని చెప్పి నా సీరియల్ వసంత కోకిల అని ఉప్పలపాటి నారాయణ గారు డైరెక్ట్ చేశారు. అందులో నేను రఘుబాబు రెండు క్యారెక్టర్లు వేసాం, రెండు క్యారెక్టర్లు క్లిక్ అయినాయి. ఆ క్యారెక్టర్నే తీసుకొచ్చి దాన్ని మలిచి రాసుకోగలనని చెప్పి ఇక వన్ మంత్లో ఫిఫ్టీన్ డేస్లో షూటింగ్ అనగా ఈ క్యారెక్టర్లు ఆ కాలనీలో నేను మిక్స్ చేసి రాశాను అనమాట అండి. అలా ఆ ప్రయాణం జరిగింది.
సో అంటే ఆ క్యారెక్టర్ మీరే రాసుకున్నారు, మీ మీ క్యారెక్టర్ డైలాగులు మీరే?
అది కొండవలసదే కాలనీలో ఉన్న కొన్ని క్యారెక్టర్ల డైలాగులు నేనే ఆ సిచ్యువేషన్ కొద్దీ రాశాను.
ఓకే. ఇప్పుడు ఇన్ని రాశారు మీరు, ఏ సినిమాలో కూడా పేరు వద్దు అని ఎందుకు అనుకున్నారు? ఎందుకు క్రెడిట్స్ ఎందుకు వద్దు అనుకున్నారు మీరు?
నేను వద్దనుకోలేదు.
మీరు వద్దనుకోలేదు?
నేను వద్దను వద్దనుకోలే, అది వెయ్యాలి వెయ్యాలి, నాకు అడగడం చేత కాదు.
మీ మరి మీ పేరు ఎందుకు పెట్టలేదు? అయ్యో, మరీ అంత భోలా అయితే ఎలా అండి మీరు?
ఎవరు బాళేం బాళేం కాదండి, కానీ తెలుస్తుంది కదా, తెలిసేవాళ్ళకి తెలుస్తుందండి. పైగా నాకు ఆ పేరు పడిపోవడంతో నాకు ఇన్ని సినిమాలు రచయితగా వచ్చేయాలని లేదు కోరిక. ఫస్ట్ అది ఆ కోరిక లేకపోవడం ఉంది.
సో మీకు నటుడిగానే ఉండాలని ఉంది
కొంచెం సప్లై చేయగలదు కాబట్టి సప్లై చేయంటంతో మనం ఆ సీన్ మార్చడం కానీ, ఇలా అనొచ్చా అని అడగడం కానీ అలా చేసామంతే తప్ప నేను ఓ ఎవరికో డైరెక్టర్గా అందరికీ సాయం చేశాను రాశాను చెప్పనండి. ఆ సీన్ కొద్దీ ఏమన్నా ఈ డైలాగ్ బాగుంటుందేమో అని చెప్తాం, బాగుంటే పెడతాను, లేకపోతే వద్దులేండి కథ పాడవద్దు అని చెప్తే మానేస్తాం.
కేవలం వంశీ గారి సినిమాలకే రాశారండి, ఇంకెవరికైనా రాశారా మీరు?
వంశీ గారి సినిమాలకే అండి.
ఎక్కువ.
కూచిపూడి వెంకట గారి సినిమాకి వంశీ అండ్ వర్మ అని సినిమాగా రాలేదు, టైటిల్ అది వంశీ అండ్ వర్మ.
ఓకే.
అప్పుడే ఆయన కూచిపూడి వెంకట గారు ఆ సినిమాకి నేను డైలాగ్ రాశాను. అది సినిమాగా రాలే, మెటీరియలైజ్ కాలేదు.
ఓకే.
ఆయనే జాన్ అప్పారావు ఫార్టీ ప్లస్ సినిమా నాతో తీశారు మళ్ళీ. నేను కమెడియన్గా క్లిక్ అయ్యాక ఆయన నన్ను హీరోగా పెట్టి ఆయన తీశాడు. అందులో మళ్ళీ సప్లై అంతే తప్ప నా పేరు వేసేయండి, పేరు వేసేయంటే అది చాలా బాధ్యత ఉండాలి, కంప్లీట్గా రాయాలి. నాకేంటంటే నాకు నచ్చే వరకు రాయాలి, ఎదరవాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా నాకు నచ్చాలి, అది బాగా రాయాలి. చెప్పాను కదా ఇందాక మీకు, రాయటం ఈజీయే, బాగా రాయటం కష్టమని.
సో మీకు రెమ్యునరేషన్ కూడా ఓన్లీ నటుడిగా ఇచ్చారా లేకపోతే రచయితగా కూడా ఇచ్చారా?
అది నటుడిగానండి, నటుడిగానే ఎక్కువగానే.
అంతే. సో మీరు బేసికల్గా ఊరికే రాశారు, మీకు ఇష్టం కాబట్టి రాయమన్నారు కాబట్టి, మీకు అది నచ్చింది కాబట్టి.
అంటే రెమ్యునరేషన్ ఇస్తే వద్దనండి, తీసుకుంటాను, ఇవ్వలేదంటే.
అయితే ఒక విషయం అండి, మన వంశీ గారిని నేను ఇంటర్వ్యూ చేశాను. వంశీ గారు మాత్రం తన ఇంటర్వ్యూలో ఈ విషయం చాలా స్పష్టంగా చెప్పారు. ఏప్రిల్ ఒకటి విడుదల నైంటీ పర్సెంట్ కృష్ణ భగవానే రాశారు. దాదాపు అన్ని స్క్రీన్ ప్లే, డైలాగులు, ఇంపార్టెంట్ అన్నీ, మంచి మంచి సీన్స్, మేజర్ సీన్స్, చాలా క్రూషియల్ సీన్స్ అన్నీ కూడా కృష్ణ భగవానే రాశారు. ఆయనే మెయిన్ రైటరు ఆ సినిమాకి అని చెప్పారు నాతో.
అవును, అంటే ఎల్బి శ్రీరామ్ గారు కూడా ఆయన రాశారు. ఒక టైంలో ఆయన మానేద్దాం అనుకున్నాడు, ఆయన వేరేది ఏదో వచ్చో ఎందుకో, కానీ ఆయన కంటిన్యూ ఆయన రాశారు. నేను క్యారెక్టర్లు క్రియేట్ చేయటం, ఈ డైలాగు ఇలా ఎలాగా అని ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ చేయటం ఇవన్నీ చేశాడండి ఎక్కువ.
Hi, this is Ritu Varma.
నేను మీ లాస్యాని.
Hello everybody, this is me Noel.
One million subscribes reach అయిన శుభతరుణంలో నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
iDream one million subscribers reach అయిందండి.
Congrats to iDream Media on reaching one million subscribers.
iDream Media వాళ్ళు వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ రీచ్ చేసినందుకు all the best and congratulations to you.
Congrats iDream.
Keep up the good work and continue to entertain people.